హాయ్ అండి అందరికీ. మేమైతే సిటీలో ఉండడానికి అయితే వచ్చాము 5 ఇయర్స్ తర్వాత. 5 ఇయర్స్ బ్యాక్ మా మ్యారేజ్ అయిన కొత్తలో ఉన్నాము, మళ్ళీ ఇప్పుడు ఉండడానికి అయితే వచ్చాము. ఇక్కడైతే రోడ్డు కొంచెం ముందుకు రాగానే సెకండ్ ఇల్లే మేము ఉండేది. ఇదైతే ఎంట్రన్స్ గేటు. గేట్ తీసుకుని లోపలికి రాగానే కిందనే అండి సింగిల్ బెడ్రూమ్. ఇవైతే పైన అక్క వాళ్ళ పిల్లలవి, మావి కావు సైకిళ్ళు. ఇట్లా కొంచెం ముందుకు రాగానే డోర్ ఉంటుంది రైట్ సైడ్. డోర్ ఓపెన్ చేయంగానే హాలు ఫస్ట్. ఇక్కడైతే మేము కుర్చీలు, డోర్ ఓపెన్ చేయగానే కుర్చీలు ఎవరన్నా రాగానే కూర్చోవడానికి. బెడ్ అయితే సింగిల్, డబల్ కట్ అయితే సింగిల్ ఒకటే తీసుకొచ్చాము. ఎవరన్నా రాగానే కూర్చోవడానికి ఉండడానికి అని ఇక్కడైతే వేసాము. ఇక్కడైతే టీవీ ఏరియా, సెల్ఫ్లో బొమ్మలు అయితే మా పిల్లల బొమ్మలు కొన్ని అయితే అలా పెట్టుకున్నాము. కానీ మా పిల్లలు ఉంచరు కదా, ఊరికే మేము ఎంత చదివినా తీసేస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి అయితే మా పాప బర్త్డే ఫోటో ఫ్రేము ఇక్కడైతే సెట్ చేసాము. ఈ ఫోటో వచ్చేసి అయితే మా బాబు బర్త్డేది. మా పాప 7 మంత్స్ ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు దిగినాము. ఇదైతే బెడ్రూము. కొంచెం ముందుకు రాగానే అట్లనే ఇది కిచెన్. ఇక్కడైతే అద్దం, మా ఆయన అక్కడ అద్దం అయితే అలా సెట్ చేసిండు రాగానే చూసుకోవడానికి. ఇక్కడ డోర్ ఓపెన్ చేయగానే రైట్ సైడ్ అయితే 3 సెల్ఫ్లు ఇచ్చారు. అక్కడైతే దేవుడిని అయితే సెట్ చేసుకున్నాను, నేనైతే దేవుడిని పెట్టుకున్నాను. పక్కకే కిచెను. ఇదైతే చిన్న కిచెను. కిచెన్లో సెల్ఫ్లో చిన్న కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి. ఇలా అయితే సెట్ చేసుకున్నాను నేను. మనకు ఎంత ఇష్టమైంది ఎక్కువ మనం టైం స్పెండ్ చేసేది కిచెన్లోనే కదా. ఇక్కడ ముందుకు రాగానే కొంచెం బెడ్రూమ్. ఇక్కడైతే మా పిల్లలు పడుకున్నారు. టీవీ అయితే ఇక్కడ ఫిట్ చేయలేదు, టీవీను సన్ డైరెక్ట్. ఇక్కడ వచ్చేసి మిషన్. కొంచెం ముందుకు వెళ్తే బీరువా. ఇక్కడ బీరువా పక్కకు సెల్ఫ్లు ఇచ్చిర్రు. అక్కడైతే అన్ని డ్రెస్సింగ్ టేబుల్ ఉండే కానీ తీసుకొచ్చుకోలేదు, మా ఊళ్ళోనూ మా ఇంటి దగ్గర ఉన్నది. ఇవైతే బెడ్షీట్లు. కింద అయితే మాయి మా పిల్లలు అయితే బట్టలు అయితే సెల్ఫ్లో పెట్టాను. కింద అయితే రైస్ బ్యాగ్ ఇట్లా ఉంది. ఇట్లా బయటికి రాగానే రైట్ సైడ్ ఇటు కొంచెం ముందుకు రాగానే ఇక్కడైతే ఒక నల్లది కలెక్షన్ ఉంది. ఇది మంచినీళ్ళది అనుకుంటా, కానీ ఇంకా వాటర్ అయితే రాలేదు. మేము వచ్చి అయితే 4-5 డేస్ అవుతుంది. రైట్ సైడ్ మెట్ల కింద ఇక్కడైతే వాష్ ఏరియా ఇచ్చారు. రైట్ సైడ్ రాగానే ఇటైతే వాష్ ఏరియా, బట్టలు ఉతుక్కోవడానికి. అదైతే బాత్రూము. ఇది మెట్లు పైకి ఎక్కడానికి. ఓకేనా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.